ఒళ్ళంతా విషం నింపుకొని ఒక పత్రిక నడుపుతూ ఒక ఉగ్రవాదిలాగా వ్యవహరిస్తున్నటువంటి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈరోజు కొత్త పలుకు పేరుతో జగన్మోహన్ రెడ్డి గారి మీద విష గుళికలు చిమ్మాడు. అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మెదడులో కూడా ఒక విషాన్ని నింపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ప్రతిరోజు. దానిలో భాగంగానే ఈరోజు ఇంకొద్దిగా విషం ఎక్కువయ్యి ఈరోజు పెట్టినటువంటి హెడ్డింగ్ జగన్ పాల్పడిన మద్య పాతకం అంట. ఈరోజు 27/4/2025, 27/4/2021న ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారి భార్య కనకదుర్గ గారు చనిపోయినటువంటి రోజు. ఇవాళ నాలుగో వర్ధంతి. ఈ నాలుగో వర్ధంతి రోజు ఎవరైనా కూడా ఆమెకు నివాళులు అర్పిస్తూ ప్రశాంతంగా ఏదైతే ఆమెతో గడిపినటువంటి క్షణాలని, ఆమె లేనటువంటి లోటుని, సో దాని గురించి ఆలోచిస్తూ ఒక మనిషి అనేవాడు ప్రశాంతంగా ఆ రోజు ఆమెకు సంబంధించినటువంటి జ్ఞాపకాలతో గడుపుతారు. కానీ ఈయన ఉగ్రవాది కదా, నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు లెగిస్తే పడుకుంటే లెగిస్తే పడుకుంటే నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారు కదా ఇతనికి. అందుకని ఈరోజు కూడా విషం జిమ్ముతూ ఏదైతే రాసినటువంటి ఆ చెత్త పలుకులు ఏదైతే మనకెలా తెలిసిందంటే ఆయన పేపర్లో యాడేశాడు. ఏదైతే ఈ జగన్ గారి మీద ఇది రాసి హెడ్డింగ్ పెట్టి జగన్ పాల్పడిన మద్యపాతకం అని దాని పక్కన పెద్దగా ఆమెకు చతుర్థ వర్ధంతికి సంబంధించి యాడేశారు. సో అలా తెలిసింది మనకి. సో ఇది రాసినటువంటి వార్తలు చూస్తే ఏదైతే విజయసాయిరెడ్డి గారి మీద ముందు రాస్తూ విజయసాయిరెడ్డి గారు జగన్ గారికి సంబంధించి ఆయన రాస్తూ ఏమని రాసుకొస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మొత్తం ఒకప్పుడు పార్టీలో అంతా తానే వ్యవహరించిన విజయసాయిరెడ్డికి ఈ అధికారాల పంపిణీ సహజంగానే రుచించలేదు. అధికారం డబ్బు వల్ల మనస్పర్ధలు రావడం సహజం కనుక జగన్ విజయసాయిరెడ్డి మధ్య కూడా దూరం పెరిగింది. తాను జగన్ రెడ్డి నమ్మకాన్ని కోల్పోయాలని ఇదని సాయిరెడ్డి చెప్పినట్టుగా, అంటే అన్నీ తానే వ్యవహరించాడు కాబట్టి ఒకసారి పార్టీలో ఒకప్పుడు ప్రభుత్వంలో కూడా అలానే వ్యవహరించాలంటే కుదురుతుందా? ప్రభుత్వం అన్నాక మంత్రులు ఒక వ్యవస్థ ఇవన్నీ ఉంటాయి. పార్టీ అన్నాక పార్టీలో ఆయన నెంబర్ 2గా వ్యవహరించి ఉండొచ్చు. కానీ ఇప్పుడు కుదరదు కదా, అందరూ చూడాలి కదా ప్రభుత్వం అన్నప్పుడు. మరి ఇది విజయసాయిరెడ్డి తప్పే కదా. విజయసాయిరెడ్డి అత్యాశకు పోయాడు అనేది మీరు రాసినటువంటి వార్తల కథనమే కదా. మళ్ళీ దీనికి జగన్మోహన్ రెడ్డి గారు తప్పెట్లయిద్ది? బూతుకిట్టు సిగ్గులేదు, రాసేటప్పుడు కరెక్ట్గా రాయి. తర్వాత విజయసాయిరెడ్డి భారతీయ జనతా పార్టీ ముఖ్యుల్ని ఆశ్రయించారంట తన దారి దాన్ని చూసుకోవాలని నిర్ణయానికి వచ్చి. భారతీయ జనతా పార్టీలో కాకపోతే అమెరికా వెళ్ళి ట్రంప్ పార్టీలో జాయిన్ అవ్వండి, ఏమన్నా ఊడుతుంది ఎవరికన్నా? ఏమన్నా నష్టమా? ఏం చేస్తారు మీరు? ఇది పెద్ద దాని గురించి తాడేపల్లి ప్యాలెస్ గుట్టు మట్టు విజయసాయిరెడ్డికి తెలుసు. ఆయన నిజాయితీగా నోరూపితే జగన్ రెడ్డి కథ కంచికి చేరుతుంది. మీరు బతుకున్నంతకాలం ట్రై చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏం చేయలేరు. మహా అయితే జైలుకు పంపిస్తారు, అంతకంటే మీరు ఇంకా చేయగలిగింది ఇంకా పీకగలిగింది ఏం లేదు. తప్పుడు కేసులు పెట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించగలుగుతారు, అంతకంటే మీరు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయలేరు.
మేము ఆల్రెడీ జైలుకి 16 నెలల పాటు జైల్లో ఉండి వచ్చాం తప్పుడు కేసులు పెడితే. అయినా మగాడిలాగా బయటకు వచ్చి చిరునవ్వుతో బయటకు వచ్చాడు మా నాయకుడు. మీ బతికైతే 4 రోజులు జైల్లోకి వెళ్తే అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి కూర్చోలేకపోతున్నా, ఒళ్ళంతా దద్దుర్లు, ఇవాళ చచ్చిపోతా రేపు చచ్చిపోతా అని చంద్రబాబు నాయుడు గారు లాగా బెయిల్ ఎదురు తీసుకోవాలి. రోగాలకు సంబంధించిన బెయిల్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏం బయట లేరు. ఎస్, ఈ కేసుకు సంబంధించిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏం లేదు, తప్పుడు కేసులు పెట్టారని చెప్పి ఆల్రెడీ ఆ కేసులకు సంబంధించినటువంటి మిగిలిన వాళ్ళందరూ మిగిలిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక్కొక్కరు నిజాయితీ పరులాగా ఏదైతే ఈరోజు కోర్టే చెప్తా ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు వైట్ పేపర్ లాగా బయటకు వస్తాడు. మీరు ఏం కేసులు పెట్టుకుంటారు, ఎన్ని రకాలు పెట్టుకుంటారు పెట్టుకోండి, ఏం జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఇంచిత్ కూడా ఏం చేయలేరన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకోటి మీరు దాంట్లో రాస్తారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చోటు చేసుకున్న లెక్కర కుంభకోణం చోటు చేసుకుందా? మీరు నిరూపించండి దమ్ముంటే, మీ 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 మగాళ్ళు అయితే మీరు నిరూపించండి. ఛాలెంజ్ విసురుతా ఉన్నా, ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకొని నిరూపించండి. మీరు కుంభకోణం అంటే కుంభకోణం అయిపోయిద్దా? కుంభకోణం సిట్ అధికారులు తవ్వుతున్న కొద్దీ వెలుగులోకి వస్తున్న నిజాలను గమనిస్తే ఇది నిజమని నమ్మాల్సిందే. ఎందుకు నమ్మిస్తా? మీరు వార్తలు రాస్తారు కదా, మీరు రాసేటటువంటి బోకు వార్తలన్నీ అయ్యాయి కదా, నమ్మిస్తా. వార్తలు ఎలా రాస్తారు మీరు తెలుసు కదా. మిథున్ రెడ్డి గారు గూగుల్ టేక్అవుట్ తీసుకోండి ఛాలెంజ్ విసిరాడు సిట్ అధికారులకి. ఏం నేను లేను అక్కడ, నాకు సంబంధం లేదు, గూగుల్ టేక్అవుట్ తీయమని చెప్పాడు. అయినా మీరు నిన్న రిమాండ్ రిపోర్ట్లో ఇంకా మిథున్ రెడ్డి గారి పేరు రాసి రాస్తున్నారు. ఈ కట్టు కథలు ఎలా అల్లుతారు, నిజాలుగా నమ్మించేటటువంటి ప్రయత్నం ఎలా చేస్తారంటానికి ఇది కదా వార్తలు. అలానే మీరు చూస్తే మొన్నేమో మీరు విజయసాయి రెడ్డి ఏం చెప్పాడు, అదాని డిస్టిలరీకి అదే రాజకేశ్ రెడ్డికి వీళ్ళకి సంబంధించి నేనే ఎస్పీవై రెడ్డి అల్లుడికి సజ్జల శ్రీధర్ రెడ్డికి అండ్ రాజకేశ్ రెడ్డికి నేనే 100 కోట్ల రూపాయలు అరబిందో నుంచి ఇప్పించా అని చెప్పి విజయసాయి రెడ్డి చెప్పాడు. కానీ జగనే ఇప్పించాడని చెప్పి మీరు సిట్ రిమాండ్ రిపోర్ట్లో సిట్ వాళ్ళు రాశారు. అంటే ఇది కదా కట్టు కథలు, ఇది కదా ఆయన చెప్పింది ఏంది, మరి మీరు రాసింది ఏంది? దానికి జగన్ గారు అంటే వాళ్ళకి ఇప్పించాడంట 100 కోట్లు అరవింద్ వాళ్ళతో మాట్లాడి. ఇలా ఉంటాయి అన్నమాట. మీరు ఆ కట్టు కథలు అల్లి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ దీంట్లో ఇరికించాలి, ఇక్కడ ఏదో జరగకపోయినా జరిగిందని చూపించాలన్నటువంటి కుట్రలో ఇదిగో నిజమని నమ్మాల్సిందే, నమ్మాల్సేటట్టుగా రాస్తారు మీరు వార్తలు. ఈ కుంభకోణానికి సంబంధించి అన్ని తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాయంట మూలాలన్నీ, కరకట్ట కొంపలో ఉంటాయి, వెళ్ళండి. మాది ప్యాలెస్లు చంద్రబాబు నాయుడు కట్టుకునేది, చంద్రబాబు నాయుడు 5 ఎకరాల్లో కడుతుంది, ఏం పూరి గుడి కడుతున్నాడా లేదంటే ఓయో లాడ్జ్ లాగా ఏమైనా కడుతున్నారా? 10 ప్యాలెస్లు కాదు 5 ఎకరాల్లో కడితే, అరెకరమో ఎకరంలో ఉంటే అది ప్యాలెస్లు మీ దృష్టిలో. కరకట్ట కొంప ఎంత ఉంది రాయండి, కరకట్ట కొంపనే మరి కరకట్ట ప్యాలెస్ అని రాయాలి. ఏ రోజు వార్తలు రాయరు అట్లా? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం కొనుగోలు వ్యవహారాన్ని సమూలంగా మార్చి దాన్ని ఒక పాడి ఆవుగా చేసుకున్నారు. ఎవరికి చేశారు? రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయంగా చేకూర్చారు. అంతకుముందు లెక్కర్లో విచ్చలవిడిగా దోపిడీ విధానం ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలాగా చేస్తే ఇది పాడి ఆవుగా వాళ్ళకి వాళ్ళు మార్చుకున్నారని చెప్పి తప్పుడు కొత్తలో తప్పుడు రాతలు.
మీ బతుకులంతా ఇంతే కదా. ఇంకా ఏం రాస్తాడు ఈ బూత్ కిట్టు? ఊరు పేరు లేనటువంటి కంపెనీలను సృష్టించి దాని ద్వారా నాసిరకం మద్యాన్ని ఉత్పత్తి చేయించి కొనుగోలు చేశారు. ఫలితంగా పలువురు మద్యం ప్రియులు ప్రాణాలు కోల్పోయి మరెందరో అనారోగ్యం పాలయ్యారు. ఈ కుంభకోణానికి పాల్పడిన వారు కొన్ని వేల కోట్ల రూపాయల సొమ్ము జేబులో వేసుకోవడంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారు. ఈ కారణంగా దీని ఒక ఆర్థిక నేరంగా కాకుండా ప్రజల చావు కారణంగా గుర్తించి కేసు నమోదు చేయాలని చెప్పి ఎవరైతే ఈయన అబద్ధాలు రాస్తా ఉన్నాడు. ఊరు పేరు లేనటువంటి బ్రాండ్ల మరి తెచ్చిన చంద్రబాబు నాయుడు గారే కదా. మేము తీసుకురాలేదు కదా, మేమే కొత్త బ్రాండు తీసుకురాలా, మేమే కొత్త డిస్టిలరీకి పర్మిషన్ ఇవ్వాలా. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి బ్రాండ్లే బూమ్ బూమ్, ప్రెసిడెంట్ మెడల్, ఏదైతే గవర్నర్ రిజర్వ్, ఇవన్నీ 2018లోనే చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చారు. ఈ బూమ్ బూమ్ అనేది బీరా ఇంటర్నేషనల్ బీరుకు సంబంధించింది. బీరా బూమ్ బూమ్, బీరా బ్లాంజ్, బీరా వైట్, బీరా స్ట్రాంగ్ అనేటటువంటి బీరా అనేది ఇంటర్నేషనల్ కంపెనీ. ఈ దేశంలో ప్రపంచంలో అన్ని చోట్ల ఉంది. ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది, పక్కన ఉన్న తెలంగాణలో, హైదరాబాద్లో కూడా ఏ షాప్కి వెళ్ళినా దొరుకుతుంది. సో ఇది నాసిరకం బూమ్ బూమ్ అని ఇదేదో పనికిమాలిందని చెప్పి ప్రచారం చేసింది, ఒక విష ప్రచారం చేసింది మీరే కదా. మీ విషపు పత్రికల ముసుగులో ఉన్నటువంటి మీ ఉగ్రవాదులే కదా ప్రచారం చేసింది. ఊరు పేరు లేని అని సృష్టించారంట. చచ్చిపోయారంట చాలామంది. ఏ తెలుగుదేశం వాడు చచ్చాడు, ఏ జనసేన వాడు చచ్చాడు, ఏ బీజేపీ వాడు మందు దాగి చచ్చాడు? మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ తెలుగుదేశం, బీజేపీ, జనసేన వాళ్ళు మందు దాగి చచ్చారు? పేర్లు ఇవ్వు. ఏ నాయకుడు చచ్చాడు? ద్వితీయ శ్రేణి నాయకుడు ఏమైనా చచ్చాడా? ఎక్స్ఎమ్మెల్యే ఏమైనా చచ్చారా మీ పార్టీలో? వీళ్ళు ఇదే మందే కదా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మందే తాగారు కదా. ఏం పైనుంచి ఆకాశం నుంచి ఊడిపడిన మందే ఏం తాగలేదు కదా. చచ్చారంట, అనారోగ్యం పాలయ్యారంట. మీరు మీ పనికి మాలిన విషపు వార్తలు. ఎవరు చచ్చారో చూపించు. తెలుగుదేశం వాడు చావడం మరి ఇది తాగితే, మరి చచ్చినప్పుడు వాళ్ళు కూడా చావాలి కదా. ఇంకా జనాలు మన మెదడులో విషం చిమ్మటానికి ఇలాంటి వార్తలన్నీ రాసి మద్యం కుంభకోణంలో జాతీయ స్థాయిలో తెలిసేలాగా చూడాలి, ఇది ఒక మహాఘాతుకం అంట, వేల కోట్ల లావాదేవీలు జరిగాయంట. యాడి నుంచి యాడికి జరిగినాయి? రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తే దాన్ని కూడా తప్పు పట్టినటువంటి మీ తప్పుడు బతుకులు. మహాఘాతుకం అంట. మహాఘాతుకం అంటే ఏందో తెలుసా? పిల్లనిచ్చిన మామకి వెనక నుంచి కసా కసా పొడిచి 3 కోట్ల రూపాయలు 1986 సంవత్సరం ఆ టైంలోనే 3 కోట్ల రూపాయలు లిక్కర్ బాటిలింగ్కి సంబంధించి ఏదైతే లంచాలు తీసుకున్నాడు కదా చంద్రబాబు నాయుడు, స్టేట్ అంతా లిక్కర్ బాటిలింగ్కి మీకు ఇస్తామని చెప్పి పురుషోత్తం అనేటటువంటి వ్యక్తి నుంచి 3 కోట్లు తాజ్ బంజారా దగ్గర కారులో వెళ్ళి గోను సంచులు వేసుకుని వచ్చాడు. ఆయన రాశాడు కదా, ఎవరో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, ఆయన పుస్తకంలో ఉంటుంది ఒక చరిత్ర కొన్ని నిజాల పుస్తకంలో. చంద్రబాబు నాయుడు అది మహాఘాతకానికి పాల్పడటం ఆ రోజుల్లోనే 3 కోట్లు. మీ అన్ని లంచాల బతుకులు, మీ బతుకులు. మహాఘాతుకం అంటే ఏం తెలుసా? ఆంధ్రజ్యోతి దినపత్రిక నీకు ఎలా వచ్చింది? ఎవరి దగ్గర నుంచి ఎలా మహాఘాతుకానికి పాల్పడి లాక్కున్నావు? అది మహాఘాతుకం అంటే.
పేపర్లు అమ్మేటటువంటి, పేపర్లు అమ్మే సైకిల్ మీద పేపర్లు అమ్మేటటువంటి బతుకు నుంచి, కిరసనాయిలు అమ్మేటటువంటి స్థాయి నుంచి ఈరోజు వందల వేల కోట్ల రూపాయలకి ఎలా పడగనెత్తావు బ్రోకర్ కృష్ణ అలియాస్ రాధాకృష్ణ? ఎలా పడగనెత్తావు? ఎలా కడుతున్నావు ఇప్పుడు ఫిలిం నగర్లో పెద్ద బిల్డింగ్లు ఎలా కడుతున్నావు? ఏ బ్రోకర్ పని చేస్తే వచ్చిన ఈ డబ్బులు? నీకు బ్రోకర్ పనులు చేయటం ఇవన్నీ నీకు అలవాటు. వీణావాణి సొమ్ముని అవిభక్త కవలైనటువంటి వీణావాణి నీళ్ళకి వచ్చినటువంటి సందాలను వాడుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి మహా కిరాతకుడుకు, మహా ఘాతుకుడుకు నువ్వు కాదా? ఏదైతే వీణావాణిలని అందరికీ తెలుసు కదా, చిన్నపిల్లలు ఏదైతే ఇద్దరు తలలు అతుక్కొని పుట్టినటువంటి పిల్లలు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ పేరు మీద చందాలు వసూలు చేసుకొని చందాలు కూడా వాడుకున్నటువంటి బ్రోకర్వి, కిరాతకుడు, ఘాతుకుడు నువ్వు కాదా? నువ్వు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద, ప్రజానాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కూతలకు వస్తావా? తప్పుడు నీ బతుకంతా తప్పుడని ఎవరికి తెలియదు. జాతీయ స్థాయిలో తెలిసేలా చేయాలా? ఇవ్వండి ఒక 100 కోట్లు జాతీయ ఛానల్కి ప్యాకేజ్ ఇస్తే ఊదర కొడతారు వాళ్ళు కూడా. మీ బతుకులు అదే కదా. ఇక్కడ మీ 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 పత్రికలు ఎటు ఉన్నాయడా? ఏం జరగకపోయినా జరిగినట్టు ఊదర కొడతానికి. రేపొద్దున జాతీయ స్థాయిలో వాళ్ళకు కూడా ఎటు డబ్బులు ఇచ్చి ప్రమోషన్ చేయించుకుంటున్నారు కదా. ఆంధ్రప్రదేశ్ ఎలిగిపోతుంది, ఆంధ్రప్రదేశ్ మొత్తం అసలు ఎగిరిపోతుంది, ప్రపంచ స్థాయిలో తిరిగిపోయింది, నెంబర్ 1కి వెళ్ళిందని ఊదరగొట్టే ప్రచారం చేస్తున్నారు కదా. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఏదైతే కుంభకోణాలు జరిగిపోయిందని ప్రచారం చేయండి. ఇది మీకు అలవాటే కదా ఇలాంటి ప్రచారం చేయటం. మళ్ళీ మీరు రాస్తారు ఇక్కడ జగన్ పరిస్థితి ఏంటి, జగన్ రెడ్డితో సంబంధాలు ఏర్పరచుకున్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆ తర్వాత విజయసాయి రెడ్డిని పట్టించుకోవడం మానేశారంట. అందుకని ఇసుక మద్య వ్యాపారాల్లో జగన్ రెడ్డి తన దూరంగా పెట్టడానికి రాజ్ చెప్పిన చాడీల కారణమని విజయసాయి రెడ్డి భావించారంట. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇంటెలిజెంట్ క్రిమినల్ అని విజయసాయి అభినందించారంట. విజయసాయి రెడ్డి జడ్జి, మళ్ళీ నువ్వు ఆ జడ్జి దగ్గర అటెండర్వి, ఆయన అభిమానించారు నువ్వు చెప్పేయడానికి. విజయసాయి రెడ్డిని మించిన వారు లేరు ఆర్థిక నేరాలు. మరి ఆ విజయసాయి రెడ్డి మీకు ఇవాళ దేవుడు కదా, చెప్పింది మీకు వార్తను రాస్తున్నారు కదా. తనకు వ్యతిరేకంగా ఎవరు ఏది మాట్లాడినా వారి వెనక చంద్రబాబు ఉన్నారని జగన్ రెడ్డి ఆరోపిస్తారు, కానీ అసలు కారణం వారు వెనక ఉన్నది డబ్బు, అధికారం అంట. అందరూ వెనకాల చంద్రబాబు నాయుడు ఉన్న ఆరోపించడం. బీజేపీ కూడా మమ్మల్ని వ్యతిరేకిస్తా మాట్లాడు, చంద్రబాబు నాయుడు బీజేపీ వెనకాల ఉన్నాడు అంటావా? కేఏ పాల్ కూడా మమ్మల్ని వ్యతిరేకిస్తా ఒకసారి మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు మాట్లాడిచ్చాడని చెబుతావా? ఎవడైతే మీ చంద్రబాబు నాయుడికి తొత్తులుగా వ్యవహరిస్తారో వాళ్ళనే తొత్తులు అంటాం. నీలాంటి బ్రోకర్ పనులు ఎవడైతే చేస్తారో వాళ్ళనే బ్రోకర్ అంటాం. వేరే వాళ్ళని ఎందుకంటాం? మా మీద ఎవరో ఏదో దారిని పోయేవాడు కూడా విమర్శ చేస్తాడు, వాళ్ళందరూ వెనకాల చంద్రబాబు నాయుడు ఉన్నా అనం కదా. ఎవడైతే ఉన్నాడో వాళ్ళ మీద అంటాం. ఒక కుట్రపూరితంగా ఆర్గనైజ్డ్గా మీరు ఎలా అయితే చేస్తారో ఆర్గనైజ్డ్గా క్రైమ్ చేసేటటువంటి మీలాంటి దుర్మార్గులు ఉంటేనే వాళ్ళ మీద చెబుతాం. పులివెందుల పెత్తనం ఎవరికి దక్కాలని వివాదం తలెత్తడం వల్ల వివేకానంద రెడ్డి దారుణ హత్యకు గురయ్యారంట. రక్త సంబంధికులను ఖైదు చేయించడం, హత్యలు చేయించడం మొఘల్ సామ్రాజ్య కాలంలో జరిగాయని చరిత్ర పుస్తకాల్లో చదివాం. ఇప్పుడు మళ్ళీ ఇంతకాలానికి రాజశేఖర కుటుంబంలో అలా జరగడం చూస్తున్నాం. ఎంతకాలం ఇంకా విషం జిమ్ముతా రాస్తారు? సిబిఐ ఎంక్వైరీలో ఉంది, ఏ గుడ్డిగాడికి పళ్ళు తోముతుంది సిబిఐ, తేల్చొచ్చు కదా.
తేల్చొచ్చు కదా, 6 సంవత్సరాల పైన అయింది, ఇప్పుడు దాకా ఎందుకు తేల్చలా? మరి తేల్పిచ్చు దగ్గరుండి. మొఘల్ సామ్రాజ్యం కాదు, అందరి చరిత్రలు ఇప్పుడు మీ చరిత్రలు ఏందో మీ రోత చరిత్రలు ఏందో మొత్తం పబ్లిక్కి తెలుసు కదా. పిల్లనిచ్చినటువంటి మామని ఏ విధంగా ఎన్నుపోటు పొడిచి దాకా వచ్చారో, ఎంతమందిని చంపించారో, మల్లెల బాబ్జీ గారి నుంచి వంగవీటి రంగా గారి దాకా ఈ బతుకులు ఎవరికి తెలియదు. మీ కుట్రలు, మీరు చేసిన హత్యలు, హత్య రాజకీయాలు ఎవరికి తెలియవు. ఈరోజు మళ్ళీ మీరు అవతలాల మీద విమర్శ చేస్తున్నారా సిగ్గు లేకుండా? ఈ చెత్త పలుకుల్లో నువ్వు ఇంకా చెత్తగా రాసేటట్టు విజయసాయిరెడ్డి చెప్తున్నందున సిట్ అధికారులు త్వరలోనే ఆయన విచారణకు పిలవచ్చు. అప్పుడు ఆయన ఏం చెబుతారు? ఆయన నోటి వెంట వెలువడే నిజాలతో ఈ కుంభకోణం జగన్ రెడ్డిని నిందితుడిగా చేర్చుతారా ఈ కుంభకోణంలో అన్న సందేహం సర్వత్రా వ్యాపించింది. నిజాలతో అండి, ఆయన చెప్పే నిజాలతో ఏది ఏమైనా అవినీతికి మాత్రమే పరిమితం కాకుండా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడిన ఈ కుంభకోణంతో సంబంధం ఉన్న వారందరినీ శిక్షించాల్సిందే. రండి, కుంభకోణం జరిగిందని ప్రూవ్ చేయండి. ఛాలెంజ్ విసురుతా ఉన్నాం మేము. ఎక్కడా కూడా మద్యానికి సంబంధించి కానీ ఇసుకకి సంబంధించి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కుంభకోణానికి పాల్పడలేదని ఛాలెంజ్ విసిరి చెప్తా ఉన్నాం. మీలాగా ఏదైతే ఇట్లా పాపిష్టి సొమ్ము దగ్గర ఆశపడేటటువంటి టైప్ కాదు, మీలాగా బ్రోకర్ బతుకులు కాదు. అడ్వాన్స్ ట్యాక్స్ కట్టినటువంటి మగాడు జగన్మోహన్ రెడ్డి గారు నీతిగా నిజాయితీగా వ్యాపారాలతో సంపాదిస్తూ ఉన్నాం. మీలా మాకు అధికారం ముఖ్యం కాదు, ప్రజలకు సేవ చేయటం అనేది ముఖ్యం. దోపిడీలు ఇవన్నీ మీకు అలవాటు, ఎందుకంటే మద్యం కుంభకోణాలు మీ హయాంలో జరిగినాయి కాబట్టి. ఇందా చెప్పాను కదా, లిక్కర్ బాటిలింగ్ సంబంధించి నుంచి కూడా ఎలా చంద్రబాబు నాయుడు 3 కోట్ల రూపాయలు ఆ రోజుల్లోనే అని చెప్పి. అలానే మీరు చూస్తే అవినీతి విషయాల్లో ప్రజలు పెద్దగా స్పందించలేకపోవచ్చు, కానీ మద్యం లాంటి వ్యవహారాలు ఎదుర్కొంటే దాన్ని జీర్ణించుకోలేరు. ఒక పత్రిక, ఒక ఉగ్రవాద పత్రిక, ఇది ఉగ్రవాద వార్త కాబట్టి ఏం చెప్పండి, అవినీతికి పాల్పడితే అంటే పెద్దలు సరిగ్గా జనం పట్టించుకోరంట. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాలు అవినీతికి పాల్పడినా ప్రజలు పెద్దగా పట్టించుకోవట్లేదు, ఇంకా పాల్పడినా కూడా ప్రజలు ఎవరు పట్టించుకోరు. సార్ మద్యం విషయం మాత్రం పట్టించుకుంటారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారిని మద్యం కేసులో ఇరికించాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి ఈ బూతు కిట్టు దాంట్లో రాసి పడేశాడు. ఇక్కడ అర్థమవుతుంది కదా ఉగ్రవాద వార్త ఎలా అని. దానికి ఇంకొక వార్త చూస్తే ఇక్కడ జగన్ బేఖాతరు, జగన్ బేఖాతరు, లిక్కర్ కుంభకోణం అయినా విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారుతారో లేదో తెలియదు. ఎవరు అప్రూవర్గా మారినా మారకపోయినా ఈ కేసులో నిందితులు శిక్షించడానికి ఆధారాలను సిట్ అధికారులు ఇదివరకే సేకరించారు, అవసరమైనటువంటి ఆధారాలను. అంటే క్లియర్గా మీరు క్లియర్గా చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని చెప్పి ఆల్రెడీ ఫిక్స్ అయ్యాం. దానికి సంబంధించి ఏదైతే తప్పుడు వాంగ్మూలాలని ఆల్రెడీ రాయించేసుకున్నాం, ఆల్రెడీ బెదిరించి ఏదైతే కింద స్థాయి అధికారులను బెదిరించేసి రాయించేసుకున్నాం. ఆల్రెడీ చెప్పారు కదా వాసుదేవరెడ్డి కోర్టులో వేసాడు, నన్ను బెదిరించి ఇట్లా తప్పుడు వాంగ్మూలం నమోదు చేయించుకుంటున్నారని చెప్పి. సో ఇప్పుడు క్లియర్గా అన్నీ అర్థమవుతున్నాయి కదా. అంటే ఏదైతే విజయసాయిరెడ్డితో సంబంధం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేద్దామనేది వార్త ఆధారం. ఈ కేసులో జగన్ రెడ్డి ప్రధాన నిందితుడు అవుతారా లేదా అన్నది ప్రస్తుత ప్రశ్న. చేసేశారు కదా ఆల్రెడీ, మీరే రోజు పత్రికలు రాస్తున్నారు కదా 10 రోజుల నుంచి మీ విష పత్రికల్లో.
ప్రధాన నిందితుడు జగన్ అని రాసేస్తున్నారు కదా, రాసుకోండి. మీ బతుకులు ఎటు రాయొద్దని ఆగరు కదా, మీ బతుకంతా అంతే కదా. మీ బతికే తప్పుడు బతుకు, మీ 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 పేపర్ పుట్టిన పుట్టకే తప్పుడు, మీరు లాక్కున్నదే తప్పుడు, మీరు రోజు చేస్తున్నదే తప్పుడు. మనుషులు కాదు కదా మీరు, మీడియా ముసుగులో ఉన్నటువంటి ఉగ్రవాదులు. ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి పత్రికల ముసుగులో రాష్ట్ర ప్రజల మెదడులో విషం చిమ్మేటటువంటి ఒక ఉగ్రవాద ముఠా మీది. లిక్కర్ కేసులో చిక్కుకున్న వాళ్ళు భయపడుతున్నట్టుగా జగన్ రెడ్డి మాత్రం భయపడటం లేదు. అతను ఒక అసాధారణ మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదు కాబట్టి భయపడరు. మళ్ళీ చెప్తున్నాం, మీలాంటి ఉడత ఊపులకి ఎవడు భయపడ్డు. సోనియా గాంధీనే లెక్క చేయలే, మీరంతా ఆఫ్టర్ ఆల్ వాళ్ళు. మీరు మిమ్మల్ని చూసి భయపడతారా? మీరు పెట్టే తప్పుడు కేసులకు భయపడతారా? మా మీద 11 కేసులు పెట్టి ఏదైతే సిబిఐ ఈడీని ఉసిగొలిపి జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెడితేనే don't care అన్నాం. అది మగాడి లక్షణం. ఒళ్ళంతా నొప్పులు, రోగాలు, అబ్బా అక్కడ నొప్పి, అబ్బా ఇక్కడ నొప్పి, దద్దుర్లు, కన్ను పోతుంది, అక్కడ సెగ్గడ్డ వచ్చింది, ఇక్కడ కురుపు వచ్చింది, ఒళ్ళంతా రోగాలు, బెయిలు, చచ్చిపోతున్నా అనం. అరెస్ట్ చేసినా నిజాయితీగానే బెయిల్ తెచ్చుకుంటాం. ఒళ్ళంతా రోగాలని చెప్పి బెయిల్ అడగం. Note this point Radhakrishna, Booth Krishna. ఈరోజు మీ భార్య గారి వర్ధంతి, ఈరోజన్నా ప్రశాంతంగా ఉండు. ఇట్లాంటి తప్పుడు రాతలు, విషపు రాతలు నీ బతుకు నువ్వు. అతను ఒక అసాధారణ మనస్తత్వం కలిగిన వ్యక్తి. ఎస్, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సాధారణ మనిషి లాంటి వ్యక్తిత్వమే అయితే మీరు రాసినటువంటి వార్తలకి, మీరు పెట్టేటటువంటి టార్చర్కి, మీరు చేసేటటువంటి దుష్ప్రచారానికి ఎప్పుడో ఈ రాష్ట్రం దేశం వదిలిపోయి ఎప్పుడో వెళ్ళిపోయేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అసాధారణమైనటువంటి మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తి కాబట్టి, ఏదైతే ప్రజల కోసం అండగా నిలబడాలన్నటువంటి ఒక మంచి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి, ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొనైనా నిలబడేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి మీలాంటి ఉగ్రవాదులను ఎదుర్కొంటా ఉన్నాడు. మీడియా ఉగ్రవాదం, రాజకీయ పార్టీల ఉగ్రవాదం, ఉగ్రవాదాన్ని మించినటువంటి బ్రోకరిజం, ఇలా అన్నీ మీరు అన్ని కుట్ర కల్లి లక్ష కోట్లు తిన్నాడని, జగన్మోహన్ రెడ్డి గారిని తల్లని చెల్లని, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని తిట్టించి ఇన్ని రకాలు ఎన్ని చేసినా కూడా సాధారణ మనస్తత్వంగా ఉండి సాధారణ మనిషి అయితే సాధారణ మనిషిలాగా ఎందుకులేని అనుకుంటే ఎప్పుడో ఇక్కడి నుంచి దేశం వదిలి వెళ్ళిపోయేవాడు. కానీ ప్రజల కోసం అండగా నిలబడేటటువంటి మంచి మనస్తత్వం, ఎవరికి లేనటువంటి గొప్ప మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కాబట్టే మీలాంటి ఉగ్రవాదులందరినీ తట్టుకొని నిలబడతా ఉన్నాడు. మీరు ఇంతమంది వచ్చి అటాక్ చేస్తున్నా కూడా సింగిల్గానే ఎదుర్కొంటా ఉన్నాడు. అసాధారణ మనస్తత్వం కాబట్టి. లేదంటే మీరు రాసిన తప్పుడు రాతలకి, మీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి భార్యని పిల్లల్ని తిట్టించేటటువంటి ఏదైతే వాళ్ళని బూతులు తిట్టించి మీరు అంటగట్టేటటువంటి అన్ని రంకులకి ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోవాలి అసలు ఈ దేశం వదిలి. ఆయన ప్రజలు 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 అని ఇట్టానే అంటున్నాడు కాబట్టి ఆ ప్రజల కోసమే అసాధారణ మనస్తత్వం కలిగిన వాళ్ళు కాబట్టి ఉన్నారు.
ఇంకా రాసావు కదా బ్రోకరు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా కూడా తొందరగా వచ్చి మాట్లాడేస్తున్నారంట. 2019లో చంద్రబాబు నాయుడు ఓడిపోతే 2 ఏళ్లకు పైగా సమయం పట్టింది. కేసీఆర్ గారు ఓడిపోతే ఏడాది పాటు మౌనంగా ఉండిపోయారు. జగన్ రెడ్డి అంచనాలకు అందని విధంగా పరాజయం పాలైనా కుంగిపోలేదు. 3 నెలలకే నిలదొక్కున్నారు. 6 నెలలు గడిచేసరికి త్వరలో నేనే అధికారంలోకి వచ్చేదంటూ ప్రకటిస్తున్నారు. ఎన్నికలకి ఇంకా 4 ఏళ్లకు పైగా వ్యవధి ఉన్నా రేపో మాపో అధికారంలోకి వచ్చేసినట్టుగా ఆయన ప్రవర్తిస్తున్నారు. ఈ విషయంలో ఆయన ఎంత బలంగా ప్రచారం చేస్తున్నారంటే నిజంగా జగన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి, జగన్ రెడ్డి నిజంగా అధికారంలోకి వస్తే వస్తారా అని ప్రజలతో పాటు కూటమి కార్యకర్తలు భయకంపితులు అవుతున్నారంట. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సంబంధించి ఎప్పుడూ నిజాయితీగానే ఉండారు. ఓడిపోయి ఉండొచ్చు, మేము నిజాయితీగా ఓడిపోయాం. ఎక్కడా కూడా మీలాగా అబద్ధాలు చెప్పి అడ్డదారులు మేము అధికారంలోకి రాలే. ఏ రోజు రాము అడ్డదారులు. సింగిల్గానే అధికారంలోకి వచ్చాం 151 సీట్లతో. ఓడిపోయినా సింగిల్గానే ఓడిపోయాం. మీ బతుకు 3 పార్టీలు కలిసి ఈవీఎంలు మేనేజ్ చేస్తే మీ బతుకు అధికారంలోకి వచ్చారు. మీ బతుకులకి ఏ రోజు నిజాయితీగా అధికారంలోకి రాదు. ఎందుకంటే ఎప్పుడు మీకు మీ రాజకీయ పార్టీలు, ఈ 3 రాజకీయ పార్టీల రాష్ట్రంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ వాళ్ళకి సిగ్గు శరం ఏముండదు. తెలుగుదేశం వాళ్ళు ఎన్నైనా తిట్టని పడి ఉంటారు, వాళ్ళు వీళ్ళు తిట్టుకుంటారు. అమనాబూతులు మోడీని తిట్టినా వాళ్ళకి సిగ్గు రాదు భారతీయ జనతా పార్టీ వాళ్ళకి. మళ్ళీ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి కాళ్ళు వాళ్ళ పడతారు. చంద్రబాబు నాయుడు వాళ్ళు ఎన్ని అన్నా కూడా వాళ్ళు ఇల్లు ఒకటే. అందుకే ఇద్దరు వీళ్ళ బతుకంత అంతే. కానీ జనసేన గురించి చెప్పవలసిన అదొక తెలుసు కదా ఏం పార్టీయో, కొత్తగా మనం చెప్పేది ఏం లేదు. సో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు, ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా నిజాయితీగానే ఓడిపోయాడు. ఇప్పటికీ చెబుతా ఉన్నాం, మళ్ళీ 100% అధికారంలోకి వస్తాం. రాసి పెట్టుకుని నీ పత్రికల్లోనే జగన్ గారి విజయం గురించి వార్త రాస్తావు. మేము బతికే ఉంటాం అప్పుడు దాకా, నువ్వు కూడా బతికే ఉండి ఈ వార్తలన్నీ చూడాలి రాధాకృష్ణ గారు. ఏదైతే మా విజయాన్ని నీ బ్యానర్ నీ పత్రికలో ఏసీ వైఎస్ఆర్సీపీ ఘన విజయం అనేటటువంటిది నీ బ్యానర్లో నీ పత్రికలో చూడాలి ఆ వార్త. ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. రెండోదంట ప్రజలంట భయపడుతున్నారంట, ఏ జగన్ అధికారంలోకి వస్తాడండి. ఎందుకు ప్రజలు భయపడేది? అమ్మఒడి ఇచ్చేస్తాడేమో మళ్ళీ జగన్ గారు వస్తేనే భయపడుతున్నారా? అమ్మో జగన్ గారు మళ్ళీ వాలంటీర్లు తీసుకొని వస్తారని చెప్పి జగన్ భయపడుతున్నారా? అమ్మ జగన్ గారు ఇంటింటికి పెన్షన్ ఇస్తాడని చెప్పి భయపడుతున్నారా? జగన్ గారు వచ్చినప్పుడు ఏదైతే ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్, ఇంటింటికి రేషన్ వస్తుందని చెప్పి ప్రజలు భయపడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు చేయూత ఆసరా ఇస్తారని చెప్పి భయపడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి లంచాలు లేకుండా నేరుగా ఇంటింటికి పథకాలు తీసుకొని వస్తారని చెప్పి భయపడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ పోర్టులు కంప్లీట్ అవుతాయి, ఫిషింగ్ హార్బర్ కంప్లీట్ అవుతాయి, ఈ ఫిష్ ల్యాండ్ సెంటర్లు కంప్లీట్ అవుతాయి, ఈ మెడికల్ కాలేజీలు పూర్తి అవుతాయి, ఏదైతే నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి వైద్యం అందుబాటులోకి వస్తుందని చెప్పి ప్రజలందరూ భయపడుతున్నారా? భయపడుతుంది మీకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది, ఎందుకంటే తప్పుడు కేసులు పెట్టారు కదా మా మీద, వాళ్ళు కార్చుకుంటున్నారు అప్పుడే. ఎందుకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన పరిస్థితి ఏంటా అని మీ పత్రికలు పోసుకుంటున్నాయి. ఏంటా మన పరిస్థితి, జగన్ 1.0లో వదిలేశాడు మనని, 2.0లో మన కూడా వదిలిపెట్టడు అని చెప్పి మీ పత్రికల్లో ఉన్నటువంటి ఈనాడు కిరణ్, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, TV5 Naidu మీరు పోసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే ఏంది మన పరిస్థితి అని చెప్పి. ప్రజలందరూ జగన్ గారు ఉంటే బాగుండు, మళ్ళీ జగన్ గారే రావాలి, మళ్ళీ జగన్ గారే కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. అది రాయి వార్త, పోసుకుంటున్నాం మేము పత్రికలను అని చెప్పి రాయి, పోసుకునేది రాసుకో. నువ్వు నీ బతుకు నీ తప్పుడు వార్తలు. నిజంగా జగన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తారా అని చెప్పి కూటమి కార్యకర్తలు భయపడటం ఇప్పుడే చూస్తున్నాం. వాళ్ళు ఎప్పుడు భయమే, పిరికోళ్ళు వాళ్ళు ఏడ పోరాడతారు, గట్టిగా అరిస్తే పారిపోతారు వాళ్ళు. మేము కేసులు పెట్టినా ధైర్యంగా ఎదుర్కొంటున్నాం. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మిగిలిన వాళ్ళకి తేడా. పెట్టుకుంటే పెట్టుకుని అంటే మా సోషల్ మీడియా కార్యకర్త భయపట్ల, మా మహిళా కార్యకర్తలు కూడా భయపట్ల, పెట్టుకుంటే పెట్టుకుని కేసులు అంటున్నారు. మీ వాళ్ళు పోసుకుంటారు రేపొద్దున. 88 కూడా అవసరంలా, మ్యాజిక్ ఫిగర్ 88 దాకా కూడా అవసరం లేకుండా 80 దాటుతంగానే ఖాళీ చేసి వెళ్ళిపోతారు ఊర్లు. ఏదైతే తెలుగుదేశం వాళ్ళు ఎవరైతే మా మీద కక్ష సాధింపుగా వెళ్ళారో వాళ్ళు నిజాయితీగా ఉన్నాడు ఖచ్చితంగా ఉంటాడు ఊళ్ళో, నిజాయితీ లేనాడు పారిపోతాడు. మేము నిజాయితీగా నిలబడ్డాం ఇప్పటికి. ఎస్, ఎందుకంటే ప్రజలకు మంచి చేసాం, ఈ మంచి చేసామని చెప్పి మేము ఓట్లు అడిగాం. మళ్ళీ ఈరోజు కూడా ఏదైతే మేము చేసినటువంటి మంచినే ప్రజలకు వివరిస్తాం. మీరు చేసినటువంటి తప్పుడు ప్రచారమే కదా, మీ బతుకులంతా తప్పుడే కదా. ఏ రోజు ఏ మంచి చేసినటువంటి దాఖలాలు మీకు లేవు కాబట్టి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన జగనన్నకు హేయమైన పాపాలకు ఒడిగట్టారని ప్రజలకు వివరించినప్పుడే ముఖ్యమంత్రి చంద్రబాబు రోజు వివరిస్తానే ఉన్నాడు కదా. లేనిపోని అబద్ధాలన్నీ, లేనిపోని అన్ని రోజు మీ పత్రికలో రాస్తానే ఉన్నారు కదా, ఇంకేం వివరిస్తారు? ప్రజలకు లేనిపోని అన్ని నూరిపోస్తూనే ఉన్నారు కదా. ఇంకా అమ్మఒడి ఎందుకు ఇవ్వాలంటే జగన్, అయ్యా ఎందుకు ఫ్రీ బస్ ఇవ్వాలంటే జగన్, ఎందుకు అప్పులు తెచ్చామంటే జగన్, మీ ఇంట్లో ప్రాబ్లం ఎందుకు వచ్చింది జగన్, మీ ఇంట్లో ప్రాబ్లం ఎందుకు వచ్చింది, మీ ఒంట్లో ప్రాబ్లం ఎందుకు వచ్చింది జగన్, మీకు ఎందుకు రోగాలు వచ్చినాయంటే జగన్. ఇదే కదా మీకు రోజు రాసేది. నిజాయితీగా ఒక పని చేసినటువంటి పాపాన పోలేదు. తప్పుడు కూతలు, తప్పుడు బతుకు. మనుషులకైతే చెప్పొచ్చు, ఈ ఉగ్రవాదులకి ఏం చెబుతాం? ఉగ్రవాదులు విషపూరితమైనటువంటి ఉగ్రవాద రాతలు. ఇది ఆ రెండు పత్రికలు రోజు రాస్తున్నటువంటి చండాలం, ప్రజల మెదడులో విషం ఎక్కించేటటువంటి ప్రయత్నం.